Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే వేదాంశిని మొన్న ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళాం కదా, అక్కడైతే Vedanshi ఇంకా ఆటలు అయితే ఆడుకుందనమాట. అవన్నీ ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ప్లస్ ఏంటంటే ముఖం మీద పిగ్మెంటేషన్ పోవడానికి ఒక మంచి చిట్కా అయితే ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. అలాగే సాస్లు ఏమీ లేకుండా ఎగ్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా ఈరోజు ఈ ఈ మూడు కలిపి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వేదాంశిని తీసుకెళ్ళి ఎగ్జిబిషన్లో తీసుకెళ్ళాం కదండి, ఫస్ట్ టైం అనమాట. ఇలా బాల్స్లో పిల్లలందరూ ఆడుకుంటుంటే అక్కడ అక్కడ వదిలిపెట్టాము. కానీ నాకైతే చాలా భయం వేసిందండి. ఒక్కసారిగా బాల్స్ అన్నీ మీద పడిపోతాయేమో, పిల్లలందరూ ఒకరి మీద ఒకరు పడతారేమో అని చెప్పేసి నేనైతే ఎక్కువసేపు అయితే వేదాంశిని ఉంచలేదు. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంటే. కానీ తనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంది.
తనైతే
కానీ నాకైతే చాలా టెన్షన్ వచ్చేసింది. పిల్లలందరూ ఒక్కసారి లోపలికి వెళ్ళేసరికి తను భయపడిపోయింది. ఇంకా పక్కనే ఇలా స్లోగా తిరిగే ఉన్నాయండి, అవి ఎక్కించాము. కొంచెం భయపడినట్లుంది. కొంచెం ఎక్కించేటప్పుడేమో హ్యాపీగా ఫీల్ అయింది, కానీ ఎక్కిన తర్వాత చాలా సైలెంట్ అయిపోయింది. భయపడుతుందేమో అని చెప్పేసి ఎక్కువసేపు అయితే ఎక్కువసేపు అయితే తిరగనివ్వకుండా తొందరగా తీసేసుకున్నాము. ఇది ఫస్ట్ టైం అండి. ఇంతకు ముందు ఎప్పుడు మేము వేదాంశిని ఎక్కించలేదు, మాకు అందుకే భయం వేసింది. నెక్స్ట్ ఏంటంటే ఇంక ఇక్కడ నుంచి కొంచెం సేపు తిరిగిన తర్వాత ఇదైతే ఫిఫ్టీ రూపీస్ అండి. ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అట్లా తిప్పారనమాట. మిగిలిన పెద్ద పెద్దవి ఉన్నాయి, కానీ అంత పెద్దవి చిన్నపిల్లల్ని ఎక్కించకూడదు కదా అని చెప్పేసి మేమేం ఎక్కించలేదు. ఇక్కడ ఇంకో వచ్చే దారిలో అనమాట ఎంట్రన్స్ ఎగ్జిబి ఎంట్రన్స్లోనే ఇక్కడ రిమోట్ కార్ తోటి పిల్లల్ని తి తిప్పుతున్నారనమాట. అందుకని ఇక్కడ ఎక్కిద్దామని చెప్పేసి మేము ఒక హండ్రెడ్ రూపీస్కి ఫోర్ రౌండ్స్ తిప్పారండి. మరీ ఘోరము, చాలా తక్కువ అనమాట. ప్లేస్ కూడా చాలా కొంచెం దూరం వెళ్ళేసరికి వెంటనే రిటర్న్ చేసేసారు. ఇంక అట్లా హండ్రెడ్ రూపీస్కి ఒక ఫోర్ టైమ్స్ అట్లా తిరిగే ఇదైతే ఫుల్ ఎంజాయ్ చేసిందండి. భయపడలేదు, ఏమీ లేదు. ఇంకా ఇది కొంచెం సేపు అయితే ఒక ఫోర్ రౌండ్స్ అట్లా తిప్పారు. ఇంకా కొంచెం సేపు అయ్యాక వచ్చేసామన్నమాట రిటర్ను. కానీ ఇలా తిరిగేటప్పుడు చూడండి ఆ హ్యాపీనెస్ అయితే చాలా బాగుందన్నమాట. భయపడలేదు అస్సలు. ఈ రిమోట్ కార్ ఎక్కించినప్పుడు అస్సలు భయమే లేదు. కాకపోతే వాళ్ళు ఎక్కువ టైం అయితే తిరగనివ్వలేదన్నమాట. ఇది చూడండి, ఇంత కొంచెం ప్లేస్కే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు, ఒక ఫోర్ రౌండ్స్ అంట అంతే. ఇంకా ఇంకా అట్లా Vedanshi కొంచెం సేపు ఆడిపించుకున్న తర్వాత మేమైతే వచ్చేసాము. ఇక్కడ ఎగ్జిబిషన్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండి పిల్లలకి. నెక్స్ట్ ఏంటంటే ఇంక ఇక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మేము ఫుడ్ ఐటమ్స్ పిల్లలకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. షాపింగ్ అయితే హెవీగా ఏం లేదు, నా నార్మల్ హెయిర్ యాక్సెసరీస్ అలాంటివి అయితే అలాంటివే ఉన్నాయి. కానీ పిల్లలకైతే ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట.
ఇక్కడే కాదండి, ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడా.
చూడండి మా Vedanshi నవ్వుకుంటూ తిరుగుతూనే ఉంది.
తనకి చాలా హ్యాపీ అన్నమాట. ఇంట్లో ఉండడం కంటే కూడా బయట తిరుగుతుంటే తన కళ్ళల్లో ఆనందం కనిపిస్తూ ఉంటుంది.
ఇంకా ఫోర్ రౌండ్స్ అట్లా అయిపోయిన తర్వాత మేము ఇంకా వచ్చేసాము. ఇంక ఈరోజు ఇంక తర్వాత రోజు అండి, నిన్న సాయంత్రం ఇక్కడ విజయవాడలో ఫుల్ వర్షం అండి. చూడండి ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ మబ్బు పట్టేసింది. గాలి వాన దుమ్ము దుమారం అంతా వచ్చేసింది అనమాట. ఇంక నేనైతే ఇంకా Vedanshi తీసుకొని కిందకైతే వెళ్ళలేదు, గాలి ఎక్కువ వచ్చేస్తుంది కదా, దుమ్ము కళ్ళల్లో పడుతుందని చెప్పేసి. బయట ఎన్విరాన్మెంట్ చూస్తే ఇలా ఉంది. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇంటికి లోపలికి వచ్చేసి ఇంకా తులసాకులు అవన్నీ కోసుకొని వచ్చి ఫేస్ ప్యాక్ ఇంకా ఫేస్ ప్యాక్ వేసుకుందామని చెప్పేసి ఇక్కడ తులసాకులు అయితే కోసుకొచ్చుకుంటున్నాను. నేను ఇంట్లో రెండు తులసి మొక్కలు వేస్తానండి. ఒకటి పూజ చేసుకునేది, ఒకటి మేము అప్పుడప్పుడు తులసాకులు తింటూ ఉంటాము. నేను దేవుడికి శనివారం అట్లా తులసి ఆకులు పెడుతూ ఉంటాము. అందుకని చెప్పేసి నేను రెండు మొక్కలు వేసుకుంటాను. పూజ చేసే ఆకులు తెంపకూడదు అంటారు కదా, ఇవి తులసి ఆకులతోటి మన ఫేస్ ప్యాక్ అండి. ఫేస్ మీద ఏమన్నా నల్ల మచ్చలు, పిగ్మెంటేషన్ అలాంటివన్నీ ఉంటే అవన్నీ పోతాయి. తులసి ఆకులతోటి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అందుకని అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాను. డెలివరీ అయిన తర్వాత ఫేస్ మీద ఈ పిగ్మెంటేషన్ అయితే ఎక్కువ వచ్చేసింది. ఇప్పుడు ఆకులన్నీ మెత్తగా నూరి దాని దానిలో రసం తీసుకోవాలి. తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూను పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని దానిలో ఒక కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను నిమ్మరసం వేసుకోవాలి. ఈ రెండు నిమ్మరసం వేసుకొని మూడు కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. కొంచెం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ నీళ్ళు నీళ్ళలాగా ఉంటే మనకు ప్యాక్ వేసుకోవడం కష్టమైపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా అవసరం అంటే ఇంకొంచెం ఇంకొంచెం పెరుగు అవైనా యాడ్ చేసుకోండి. నాకు నేను ఆకులు కొంచెమే వేసుకున్నాను, కొంచెం లూజ్ అయిపోయింది, అందుకని పెరుగు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. చూడండి నాకు ఈ డెలివరీ అయిపోయాక ఇట్లా నేను ఏమీ పెద్ద కేర్ తీసుకోలేదండి, నాకు టైం కుదరక. ఇంక ఇక్కడ చూడండి నాకు ఫేస్ మీద ఇట్లా మచ్చలు, మంగు అంటాం కదా, పిగ్మెంటేషన్, అదైతే స్టార్ట్ అయిపోయింది. ఈ తులసాకులు ఈ ఫేస్ ప్యాక్ అయితే నల్ల మచ్చలు పోవడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంక ఇది నేను ఇంక అప్పుడప్పుడు ఇంక వేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి వారంలో ఒక టూ టైమ్స్ అట్లా వేసుకుంటే ఈ మచ్చలన్నీ పోతాయి పోతాయి బాగా పనిచేస్తుంది. అంతకుముందు వాడాను, బాగానే పనిచేసింది. తర్వాత మధ్యలో ఇంకా ఇంక డెలివరీ అయ్యాక మొత్తం స్టాప్ చేశానులేండి. ఇంక ఇప్పుడు ఇప్పుడే కొంచెం కేర్ తీసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ ఇంకా ఒక ప్యాక్ ఒక ప్యాక్ లాగా వేసుకోవాలి. వేసుకొని ఇది ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ ఉన్న తర్వాత బాగా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేయాలి. చూడండి దీంట్లో ఇప్పుడైతే బాగా ఆరిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి నాకైతే. దీన్ని ఇప్పుడు హాట్ వాటర్ తోటి క్లీన్ చేసుకో క్లీన్ చేసుకుంటే చూడండి ఫేస్ ఎలా వస్తుందో. ఇలా వారానికి రెండు సార్లు చేయండి. నల్ల మచ్చలకి, మంగు మచ్చలకి వాటన్నిటికీ బాయ్ బాయ్ చెప్పచ్చు. అప్పుడే Vedanshi కూడా వచ్చేసింది, అమ్మ ఏం చేస్తుందో చూద్దామని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే వెళ్ళి కిచెన్లోకి వెళ్ళాలండి. కిచెన్లో కొంచెం పని ఉంది, ఇంకా నైట్ డిన్నర్కి ఏమన్నా ప్రిపేర్ చేయాలి, అందుకని ఇంకా ఎగ్ రైస్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంక నేను చాలా సింపుల్గా సాసులు ఏమీ లేకుండా చేస్తానండి.
ఏం లేదు, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దీనిలో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుంటాను. వేసుకొని ఇవన్నీ బాగా వేయించుకోవాలి. నేను హెవీగా సాసులు అలాంటివి ఏమీ యూజ్ చేయనండి. నేను మ్యాక్సిమం ఏంటంటే కొంచెం హెల్తీగా ఉండేలాగే చూసుకుంటాను. అసలు సాసులు అలాంటివి నేను తీసుకొని కూడా రాను అసలుకి. ఇంకా మనకి బయట రెస్టారెంట్ స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో రావాలంటే కంపల్సరీ సాసులు అవన్నీ వేసుకోవాలి. కానీ మన హెల్త్ అన్నీ చూసుకోవాలి కదా. ఉల్లిపాయలు అవన్నీ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, సారీ టమాటా ముక్కలు వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. మేము నేను ఎప్పుడైనా సింపుల్గా ఇట్లా టైం లేనప్పుడు, ఇట్లా అన్నం ఉన్నప్పుడు ఇట్లా చేస్తూ ఉంటాను. ఇంకా కర్రీస్ ఏం లేనప్పుడు ఈజీగా అయిపోతుందని చెప్పేసి టమాటా ముక్కలు కూడా వేసాను. అవి కొంచెం బాగా వాడిపోయిన తర్వాత నేను నాకు ఇంట్లో క్యాప్సికమ్ ఉన్నాయండి, క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటున్నాను. క్యాప్సికము ప్లస్ నేను ఇంకా క్యారెట్ లేదులేండి ప్రజెంట్, ఇంట్లో ఉంటే క్యారెట్ కూడా వేసుకుంటాను. వేసుకొని దీని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఇంకా మనం ఇప్పుడు సాల్ట్ అవన్నీ వేసుకోవాలండి. ఇంతకుముందు మనం సాల్ట్ అవన్నీ ఏమీ యాడ్ చేసుకోలేదు కదా. సాల్ట్ అవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే క్యాప్సికమ్ ముక్కలన్నీ పచ్చివాసన వస్తూ ఉంటాయి, కొంచెం టైం పడుతుంది. ఇంకా చూడండి, దీనిలోని ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, సాల్ట్, కొంచెం పసుపు అవన్నీ వేసుకోవాలి. ఇవేనండి మసాలాలు. ఇవి కూడా పచ్చిమిర్చి అయితే చాలా తక్కువ వాడతాను, ఎందుకంటే Vedanshi కూడా కొంచెం ఎక్కువేం తినదులేండి, చాలా తక్కువ తింటుంది. కొంచెం కారంగా ఉంటే తను తినదు కదా అని చెప్పేసి Vedanshi కోసం అని కూడా నేను కారం చాలా తక్కువే వాడతాను. కొంచెం పసుపు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, కొంచెం కలర్ రావడానికి బాగుంటుందన్నమాట. ఇంక ఇట్లా క్యారెట్ ముక్కలు, మనకు ఏమన్నా వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇంకా అది ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి ఆ రెండు వేసుకుంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. ఇవన్నీ వేసుకొని అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైమే పడుతుందండి. ఒక నాకైతే ఒక ఫిఫ్ టెన్ మినిట్స్ పైనే పట్టింది. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే స్మెల్ వస్తాయన్నమాట. ఇంక మళ్ళీ మనకి ఫ్రై అయ్యేది ఏముండదు కదా, ఇంక మనం రైస్ వేసేసుకుంటే. ఇంక అందుకని చెప్పేసి ముందే ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి, బాగా వేగిపోవాలి. టమాటాలు, క్యాప్సికమ్ ముక్కలు అవన్నీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ ముందే వేయించేసుకున్నాం కాబట్టి ఇంకేమీ అవసరం లేదు. ప క్యాప్సికమ్ అంతా బాగా వేగే వరకు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఇట్లా ఫ్రై అయిపోయింది. తర్వాత నేను కొంచెం రైస్ ఉందా మధ్యలో కొంచెం స్పేస్ అట్లా చేసుకుని నాకైతే కొంచెం రైసే చేసుకుంటున్నాను కాబట్టి త్రీ ఎగ్స్ వేసుకున్నాను. కావాలంటే ఇంకా ఎగ్ ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. త్రీ ఎగ్స్ ఈ మధ్యలో వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదపకుండా కొంచెం సేపు అలా ఉంచాలి. ఎగ్ కొంచెం ఫ్రై అయ్యే ఎగ్ కొంచెం బాయిల్ అయ్యే వరకు వెంటనే కలిపేసేయకూడదు. కొంచెం సేపు అట్లా ఉంటే ఎగ్ ఫ్రై అయిన తర్వాత అంటుకోకుండా మనకి కలిపెట్టి బాగా చే కలిపెట్టేసి అప్పుడు రైస్ వేసుకుంటే బాగా వస్తుందండి. ఇంకెట్లానే ఇంకా నేను ఇంకా మూత పెట్టలేదులేండి. మూత పెట్టేసుకుంటే కొంచెం సేపు అయ్యాక చూడండి ఎగ్ ఇట్లా దగ్గరికి వచ్చేసి ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత ఇదన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఇది ఇంకా ఇంకా ఈ ఎగ్ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి బాగా అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ నేను ముందే వేసుకున్నాను వేసుకున్నాను కదా, సరిపోకపోతే చూసుకొని ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని వేసుకు వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత మనకి ఇంకా కావాలంటే ఇంకా ఇంకొంచెం స్పైసీగా కావాలంటే గరం మసాలా అవన్నీ వేసుకోవచ్చు. నాకు ఇంకా అంత అవసరం లేదులే అని చెప్పేసి నేనైతే ఏమీ వేసుకోలేదు. ఇవి ఉల్లిపాయ ఇవన్నీ ఇవన్నీ గుడ్డు అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను ముందుగా కొంచెం రైస్ అయితే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అందుకని చెప్పేసి ఆ రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇంక ఇంకింట్లో అయితే నేను ఇలా సాసులు ఏమీ లేకుండా నేను ఇలా ఈజీగా అయితే ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను చేసుకుంటాను. ఎవరికైనా నచ్చితే ఇలా హెల్తీగా ఇలా కావాలంటే ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మరి కెమికల్ ఇవి బయట కెమికల్స్ వేసినవి ఆ సాసులు ప్రిజర్వేటివ్స్ అవన్నీ ఏమీ అవసరం లేదు. మనం పసుపు అవన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి కలర్ కూడా బాగా వస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఎగ్ రైస్ కూడా చేసుకొని చూడండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది.